ఛానలుకి స్వాగతం. మరో 2 రోజుల్లో Simha Rashi వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే Simha Rashi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా మరో 2 రోజుల్లో వీరికి జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది, మంచి ఫలితాలు కనిపిస్తున్నాయా లేకపోతే చెడు ఫలితాలు కనిపిస్తున్నాయా, అలాగే ముఖ్యంగా ఏ ఏ అంశాలు ఈ సమయంలో వీరికి ఏ రకంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha Rashi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే ఈ Simha Rashi వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి 2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల ఆర్థికంగా కూడా లాభాలు కురుస్తాయి. అలాగే సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని అందరూ పాటించటానికి ముందుకు వస్తారు. అలాగే వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. అలాగే ఈ Simha Rashi వారు అందరితో కలిసిపోయే తత్వం కలవారు కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే సాంకేతిక విద్యలో రాణిస్తారు. జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసిన యత్నాలు కూడా సఫలమయ్యే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. అలాగే ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. అందుకని వారి నుంచి విషయాన్ని సేకరించిన తర్వాత అనుభవ పాఠాలు జోడించి ముందుకు సాగటం చాలా ఉత్తమం. అయితే ఇక విషయంలోకి వెళ్తే, అంటే మరో 2 రోజుల్లో Simha Rashi వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏంటి అనే విషయానికి వెళ్తే, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క బంధువులతో కానీ మిత్రులతో కానీ మీకు గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అత్యంత సన్నిహితులు కానీ బంధువులు కానీ మీ జీవిత భాగస్వామి మూలంగా వారితో మీరు గొడవకు దిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఎవరిది పొరపాటు ఎవరిది తప్పు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయలేకపోతారు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలే పెద్ద గొడవకు దారితీస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేయటం మూలంగా మీకు వారితో ఉన్నటువంటి బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా ఉండటానికి మీరు మాక్సిమం ట్రై చేయాలండి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి వైపు పొరపాటు కనిపిస్తే కనుక నలుగురిలో కాకుండా ఒంటరిగా తనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క సన్నిహితులు, మీ యొక్క బంధువులు ఇలా ఎవరైనా కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవ పెట్టుకుంటున్న వారికి కూడా మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే మీ జీవిత భాగస్వామి ముందు ఆ విధంగా చేయకపోయినప్పటికీ తర్వాతైనా సరే కన్విన్స్ చేసి వారితో బంధాన్ని తిరిగి నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే మీరు ఏది ఆలోచించకుండా మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ బంధాలను కోల్పోకూడదు. ఈ విధంగా బంధాలను కోల్పోయినట్లయితే కనుక భవిష్యత్తులో మీరు బాధపడవలసిన సందర్భాలు కూడా చాలా వస్తూ ఉంటాయి. అలాగని తన మాట మీరు ధిక్కరించినట్లుగా కూడా మీ జీవిత భాగస్వామికి కనిపించకూడదు. అది స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, నలుగురిలో తనకు సపోర్ట్ చేసినట్లుగా ఉండండి. తర్వాత ఇరుపక్కల వారికి కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ విధంగా మరో 2 రోజుల్లో మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా సన్నిహితులు కానీ, బంధువులు కానీ, ఆత్మీయులు కానీ, మిత్రులు కానీ ఇలా ఎవరితో అయినా సరే ఒకరితో గొడవలు జరిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరమైతే Simha Rashi వారికి ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే అధిక మొత్తంలో లాభాలు అనేవి ఉండవు, అలాగే అధిక మొత్తంలో నష్టాలు అనేవి ఉండకుండా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాధారణంగా సాగిపోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క వ్యాపార జీవితంలో అంతకు ముందున్నటువంటి ఒడిదుడుకులకు, సమస్యలకి మీరు పరిష్కార మార్గాలను అన్వేషించే యోచనలో కూడా ఉన్నారు. ఈ విధంగా మీరు ఆలోచించినట్లయితే కనుక, అంటే మీ యొక్క ఆలోచనకి పదును పెట్టినట్లయితే అతి త్వరలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారనే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి, మీ యొక్క సంతానం నుండి కూడా మీకు ఊహించని విధంగా మద్దతు అనేది లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీ యొక్క వ్యాపార జీవితంలో మీకు మద్దతుగా నిలవబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఎంతో కాలంగా మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే మీ తప్పు లేకపోయినా కానీ ఏదో ఒకటి వారు మీతో గొడవ పడటానికి ప్రయత్నం చేస్తారు. చిన్న రీజన్ దొరికినా సరే మీతో గొడవ పడటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారిని గుర్తించి మీరు వారికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అంటే అలాగని మొత్తం మాట్లాడకూడదని చెప్పటం కాదండి. అంటే అటువంటి వ్యక్తులతో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలంటే అతి చనువు అనేది అస్సలు పనికిరాదు. అలాగే మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోకూడదు. ఆర్థికపరమైన లావాదేవీల గురించి, మీ యొక్క జీతభత్యాల గురించి, మీ యొక్క ఫ్యామిలీ పొజిషన్ గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి వ్యక్తిగత విషయాలు కానీ, ఎవరికీ చెప్పకూడని రహస్యాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకూడదు. ఈ విధంగా షేర్ చేసుకుంటే ఇటువంటి సమయాలు, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వారు అందరి ముందు మిమ్మల్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తోటి ఉద్యోగస్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరమైతే ఈ యొక్క Simha Rashi వ్యక్తులకి మరో 2 రోజుల్లో కనిపిస్తుంది. అలాగే పై అధికారుల నుండి ప్రశంసలు మాత్రం దక్కుతాయి. ముఖ్యంగా మీరు చేసినటువంటి పనిని పై అధికారులు మెచ్చుకుంటారు. అలాగే మీ యొక్క ఆర్థిక పెరుగుదల గురించి సరైన నిర్ణయం తీసుకోవటానికి కూడా వారు ఆలోచన మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా Simha Rashi జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వారిని బాధించవచ్చు. తలనొప్పి, జ్వరం, జలుబు లాంటి చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగినటువంటి హోమ్ రెమెడీస్ ని పాటించండి. అవసరమైతే వైద్యుడి సలహా మేరకు మందులను వాడటం, చికిత్స తీసుకోవటం అనేది కూడా చాలా ఉత్తమం. అంటే సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దానికి తగినటువంటి చికిత్స తీసుకున్నట్లయితే తీవ్రత పెరగకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు అనారోగ్యాన్ని ఎక్కువగా కొని తెచ్చుకోకుండా కూడా ఉండగలుగుతారు. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఆర్థిక పరంగా మాత్రం మీకు మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఆదాయం ఎక్కువగా లేదు, అలాగని ఖర్చులు కూడా అధికంగా కనిపించడం లేదు. ఈ విధంగా ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కలవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా మరో 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు మీరు ధన సహాయం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లేందుకు కూడా మీరు ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. దానికి సంబంధించి ఒక ఆలోచన, ఒక డెసిషన్ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha Rashi వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల మాత్రం మీ యొక్క సన్నిహితులతో కానీ బంధువులతో కానీ గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా బంధాలను కాపాడుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే Simha Rashi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలంగా ఉన్న వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోవటానికి మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు కానీ క్రిమి కీటకాలు కానీ తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి.
ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. చూశారు కదండి, మరో 2 రోజుల్లో Simha Rashi వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏంటి, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.